నమస్తే, welcome to reflection. నేను మీ amogh deshapathi. ఒకడంటాడు, ఓ పదిహేను నిమిషాలు ఇచ్చి చూడుర్రి, హిందుస్థాన్లో మా సత్తా ఏందో చూపిస్తామని. అసలు హిందువులకు వచ్చిన కష్టమేంద్రా ఈ దేశంలా? రాముడి అస్తిత్వాన్ని నిరూపించుకుంటే కానీ రామ మందిరం నిర్మించుకోలేకపోయినాం. చాలా చాలా ఓర్చుకున్నాం, చాలా భరించాం, ఇంకా ఓర్చే ప్రసక్తే లేదు. నాకు ఒక్క ఐదు నిమిషాలు ఇచ్చి చూడు, హిందువులను అంతా ఏకం చేసి చూపిస్తా. ఈ కంటెంట్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. ఎట్ the same time కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను తెలియజేయండి. అండ్ reflection ఛానల్ యొక్క మానిటైజేషన్ పోయింది అంటే యూట్యూబ్ నుంచి మనకు డబ్బులు వస్తలేవు కాబట్టి మనం ఇంకొన్ని ఛానల్స్ కూడా క్రియేట్ చేయడం జరిగింది. ఆల్రెడీ reflection న్యూస్లో మనం రెగ్యులర్గా కంటెంట్ ఇస్తున్నాం. సనాతన స్కూల్ కూడా స్టార్ట్ అయింది, శ్రీస్తుతి ఉంది అక్కడ. అట్లా మన గ్రూప్ ఆఫ్ ఛానల్స్ని కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుడు అస్సలు మర్చిపోవద్దు. కంటెంట్ కూడా రెగ్యులర్గా ఫాలో అవ్వండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీ ఆర్థిక సహకారం మాకు చాలా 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 అవసరం. మీరు పంపే ఏ కొద్ది రూపాయి అయినా మాకు అది చాలా ఉపయోగపడుతుంది. ఒకడంటాడు, ఓ పదిహేను నిమిషాలు ఇచ్చి చూడుర్రి, హిందుస్థాన్లో మా సత్తా ఏందో చూపిస్తామని. ఒక్కసారి కాదు, అది మళ్ళా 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 రిపీట్ అవుతా ఉన్నది, మనం వింటా ఉన్నాం. ఇంకొకడు వచ్చి అడుగుతాడు, అసలు హిందువులకు వచ్చిన కష్టమేంద్రా ఈ దేశంలా అని. ఒక చోటేమో మన హిందువుల్ని పిట్టల్ని కాల్చేసినట్టు కాల్చి పారేస్తుంటారు, ఏ హిందువు నోరు మెదపడు. ఇంకో చోటనేమో కులగణన పేరుతోటి మళ్ళీ హిందూ జాతిని విభజించే కార్యక్రమం పెద్ద ఎత్తున్నే మొదలుపెట్టారు. ఇక దేవాలయాల పరిస్థితి, మన దేవుళ్ళ సంగతి గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిదేమో అనిపిస్తూ ఉంటుంది. ఏమనుకుంటున్నారు అసలు వీళ్ళంతా? అసలు వీళ్ళెవరికన్నా తెలుసునా, హిందువులంతా ఏకం కావాలన్న ఆలోచనే మహాప్రళయానికి దారితీస్తుందని. ఇక ఏకమైతే ఆ ప్రచండ తేజస్సుని తట్టుకొని నిలబడగలిగే శక్తి ఎవ్వరికీ లేదని తెలియడమేంది? అయినా ఇంతకు ముందు వచ్చిన అనుభవం చాలదా? అయినా మన హిందువులతో కూడా వచ్చిన చిక్కే ఇది. పక్కన గొంతు చిచ్చుకొని అరుస్తున్నా కుక్కలు మరుగుతున్నాయిలే, పందులు దొర్నుతున్నాయిలే అని తేలిగ్గా తీసుకుంటూ పోతూ ఉంటాం. తీరా కుక్కలన్నీ ఏకమై మన ఉనికికే ప్రమాదం తీసుకొచ్చే సమయం వచ్చినప్పుడు మాత్రం మనం ఏకం కావడం ఆ బ్రహ్మదేవుడు కూడా ఆపలేడు అన్నంత కసిగా పోరాడుతాం ఆ నమ్మకం నాకున్నది. ఈ దేశానికి హిందూకు ఉన్న గొప్పతనం ఏంటి అంటే కరుణ, జాలి. నిజంగా చెప్పాలంటే దానికి ఒక లిమిట్ కూడా లేదు. అందుకే మన పాలిట శాపం కూడా అది అయింది చాలాసార్లు. కానీ ఒక్కసారి తలుసుకున్నామా, పసిబిడ్డలు సైతం పిడికిలి బిగించి సనాతనం కోసం పోరాడతారు. ఇది వాస్తవం కూడా నేను చూస్తున్నా గ్రౌండ్లో. వాడెవడికో పదిహేను నిమిషాలు కావాలి అన్నాడు, నాకు ఒక్క ఐదు నిమిషాలు ఇచ్చి చూడు, హిందువులను అంతా ఏకం చేసి చూపిస్తా అని ఛాలెంజ్ విసిరిండు భాగేశ్వర్ ధామ్ బాబా అని పిలుచుకునే ధీరేంద్ర కృష్ణదాస్జీ. మన దేశంలో ఏం జరుగుతున్నా నోరు మెదపక మౌనంగా చూస్తున్న రాజకీయ నాయకుల ఓవర్ కాన్ఫిడెన్స్ పైన ఒక్కసారిగా సవాలు విసిరిండు.
చెప్పుల్ని వాహనాల్ని గుడి బయట వదిలేసి గుళ్ళోకి ఒక భక్తుడిగా అడుగుపెట్టినట్టే మన కులాల్ని కట్టుబాట్లని అన్నీ వదిలేసి హిందువులంతా ఏకం కావాలనే ఉద్యమంలోకి అడుగుపెట్టాలని పిలుపునిచ్చారు. భిన్నత్వంలో ఏకత్వం మన దేశ ఆత్మ అని ఒక్కసారి గుర్తు చేశారు. ఎప్పుడెప్పుడైతే మన ఏకత్వం సంక్షోభంలో పడిపోతుందో అప్పుడు మన హిందువులంతా ఏకమై పందుల మోకల్ని తరిమేసిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి చరిత్రలో. ఈసారి కూడా అట్లనే జరగబోతున్నది. ఒక్క భాగేశ్వర్ ధామ్ బాబానే కాదు, సాధువులు, సన్యాసులు, సద్గురువులు అందరూ కలిసి జాతుల విషపు కోరల నుండి హిందువులు బయటికి రావాలని పిలుపునిస్తున్నారు. హిందుత్వాన్ని కాపాడుకోవడానికి సభల్లో స్టేజీల మీద కూర్చొని ప్రవచనాలు ఇస్తూ నాలుగు మంచి మాటలు చెప్పడమే మా ధర్మం అనుకుంటే పొరపాటు. ఈ యాత్ర ద్వారా మేమంతా బయటకు వచ్చి దేశంలోని హిందువులందరినీ ఏకం చేసే దిశగా అడుగులు వేసి పోరాటం చేయడం కూడా మా ధర్మంలోని భాగమే అని గుర్తు చేశారు. మనం రోజువారీ జీవితంలో పడిపోయి మనం ఓ హిందువు అన్న విషయాన్ని ఏ రకంగా విస్మరిస్తున్నామో, జాతుల పేరుతో మనం విడిగా ఉన్నాం కాబట్టే అఖండ భారతదేశాన్ని పాకిస్తాన్గా విభజించారు, ఆఫ్ఘనిస్తాన్గా విడగొట్టిర్రు, చివరికి బంగ్లాదేశ్గా వేరు చేయగలిగారు. మనకు సమైక్య దేశం కావాలి అంటే ఇంకా నష్టపోవద్దు అనుకుంటే ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి, క్యాస్ట్ is past అని. ఆ మధ్య రామ జన్మభూమిలో రాముడి ఆలయ నిర్మాణం కోసం జరిగిన కోర్టు వివాదంలా ఈ భూమి రాముడిదే అని రుజువులతో సాక్ష్యం చెప్పిన జగద్గురువు రాంభద్రాచార్య గారు గుర్తున్నారు కదా మీకు తెలుసు. ఏ హిందువు అతన్ని ఎప్పటికీ మర్చిపోలేడు అని. ఆయన కూడా చాలాసార్లు చాలా చోట్ల ఒక్కటే విషయం చెప్తూ వచ్చిండు, జాతులు అంతా ఏకం కావాలని, ఉన్నది ఒక్కటే జాతి, అది హిందుత్వం అని. అంతేకాదు ఇంకో విషయం, చాలా చాలా ఓర్చుకున్నాం, చాలా భరించాం, ఇంకా ఓర్చే ప్రసక్తే లేదు. విడిగా ఉంటున్నన్ని రోజులు విడగొడుతూనే వచ్చారు. ఇప్పుడు హిందువుల హక్కు అయిన హిందుత్వాన్ని ప్రపంచానికి చూపించాల్సిన సమయం వచ్చింది. సరే, ఇదంతా బాగానే ఉన్నది, కానీ ఇప్పుడు అందరూ ఏకం కావాలని అనిపించే పరిస్థితి ఎందుకు వచ్చింది? అసలు హిందువుల్ని ఇన్ని జాతులుగా ఎప్పుడు ఎవరు చేసిర్రు? ఆ జాతులకు మళ్ళీ ఉపజాతులు ఎక్కడి నుంచి పుట్టుకొచ్చినాయి? అసలు ఒకప్పుడు పరిస్థితులు ఎట్లా ఉంటుండే అని ఆరాధిస్తే అసలు విషయం మనకు తెలుస్తుందేమో ఒక్కసారి చూద్దాం. అది తెలుసుకోవాలంటే మళ్ళీ మనం ఆంగ్లేయులు పాలించిన తొలినాళ్ళకే పోవాలి. ఆ క్రమంలో వాళ్ళు పరిపాలించే టైంలో మన భారతీయతకు నిదర్శనంగా నిలిచిన వివిధ రకాల వృత్తులకు సంబంధించిన పెయింటింగ్స్ని వారి మ్యూజియంలో భద్రంగా దాచుకున్నారు. అవి ఇప్పటికీ మనం చూడొచ్చు అనుకోరు. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తున్నాను నేను. అందులో కొన్ని న్యూయార్క్లోని మెట్రోపాలిటన్ మ్యూజియం ఆఫ్ ఆర్ట్స్లో, ఇంకొన్నిటిని లండన్లోని విక్టోరియా ఆల్బర్ట్ మ్యూజియంలో, అలా మరికొన్ని మ్యూజియంలలో కూడా పెట్టుకున్నారు. అవి పద్దెనిమిది వందల ఐదు ఆ ప్రాంతంలో మన దేశంలోని వివిధ రకాల వృత్తుల్లో పనులు చేసుకుంటున్న మన భారతీయుల పెయింటింగ్స్. అందులో ఒక పెయింటింగ్లో ఒక తమిళ కుమ్మరి కుండలు చేస్తున్నాడు. అతడు నుదుటిన ఒళ్ళంతా విభూది రేఖలు పెట్టుకొని జంధ్యాన్ని ధరించిన దృశ్యాన్ని మనం చూడొచ్చు దాంట్లో. అలాగే బంగారం తయారు చేసేటోళ్ళు, సంగీత వాయిద్యాలు వాయించేవాళ్ళు, గుర్రాల బాగోగులను చూసేటోళ్ళు, ఇట్లా అందరూ ఆ పెయింటింగ్స్లల్లా ఒళ్ళంతా విభూతి రేఖలను పెట్టుకుండే కాకుండా జంధ్యాన్ని కూడా వేసుకొని ఉన్నారు.
ఈ పెయింటింగ్స్ ఇప్పటికీ అక్కడ భద్రంగా ఉన్నాయి. అంతేకాకుండా కార్పెంటర్ పెయింటింగ్ చూసినా, భూమిని సాగు చేసే రైతును చూసినా కూడా అట్లాంటి వేషధారణలోనే కనిపించారు. అదే వేషధారణలో ఉన్న ఓ చేనేత కార్మికుడి పెయింటింగ్ కూడా దర్శనమిస్తుంది. ఇప్పుడు ఇదంతా వింటుంటే మీకేమనిపిస్తున్నది? ఆంగ్లేయుల పాలనకు ముందు కేవలం బ్రాహ్మణులు మాత్రమే కాదు, ప్రతి ఒక్కళ్ళు జంధ్యం ధరించేటోళ్ళు అని, హిందువుగా పరిగణింపబడే ప్రతి ఒక్కళ్ళు జంధ్యం ధరించే వాళ్ళు అని వింటే ఆశ్చర్యమవుతున్నది కదా. ఇప్పుడు మనకు ఇంకా చెప్పాలంటే బ్యూటిఫుల్ ట్రీ పేరుతో బ్రిటిషర్స్ రాసినటువంటి ఒక పుస్తకంలో ఒరిస్సాలో, మద్రాసులో ఇలా చాలా చాలా ప్రదేశాల్లోని పాఠశాలల్లో విద్యార్థులు కులాల వారీగా విభజించిన పట్టికలో శూద్రులు అధిక సంఖ్యలో, బ్రాహ్మణులు తక్కువ సంఖ్యలో ఉండేటోళ్ళు. అదొక గుడి నిర్వహణలో నడిచే వేద పాఠశాల అని చెప్తే మీరు ఆశ్చర్యపోతారు. అప్పట్లో పాఠశాలలు అన్నీ కూడా గుడి ప్రాంగణంలోనే ఉంటుండే, విడిగా ఎక్కడా ఉండే ప్రసక్తే లేదు. అందరూ కలిసి చదువుకునేటోళ్ళు. ఇంకా అక్కడ కుల జాతి విభజన అనేది లెక్కల వరకు మాత్రమే పరిమితం అయ్యేదని విద్యార్థులు అందరూ జంధ్యాలు ధరించేటోళ్ళని తెలుస్తున్నది. చూస్తుంటే మీకు అర్థమవుతున్నది కదా, మనం చూస్తున్న ఈ కుల విభజన మొత్తం ఆంగ్లేయులే చేసిరని. ఇప్పుడు మనం ప్రస్తుతం చూస్తున్న ఈ కుల వ్యవస్థ ఏదైతే ఉన్నదో అది మనం కల్పించుకున్నది కాదు, సనాతనంగా వస్తున్నది కూడా అస్సలు కాదు. ఇది కేవలం మధ్యన బ్రిటిష్ వాళ్ళు రూపకల్పన చేసిన కుల వ్యవస్థ. పద్దెనిమిది వందల తొంభై ఒకటి యొక్క జనాభా లెక్కల్ని చూస్తే తెలిసిపోతుంది, ఒక్క కులాన్ని దాదాపుగా వందల ఉపకులాలుగా విభజించారు అని. దీన్ని బట్టి ఆలోచిస్తే తెలుస్తుంది ఏంటంటే ఇప్పటి వరకు ఎన్ని జాతులుగా ఉపజాతులుగా విభజించి ఉంటారో అని. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఒకటిలో జనాభాని లెక్కించారు. ఆ లెక్కల ప్రకారం బ్రిటిష్ అధికారి అయిన హార్వర్డ్ రిజ్లే రెండు వేల మూడు వందల డెబ్బై ఎనిమిది జాతులుగా ప్రకటించిండు, నలభై ఐదు తరాలుగా అని. ఆయన చెప్పిన ప్రకారం ప్రతి జాతి ఒక ప్రత్యేకమైన తరాన్ని, సంప్రదాయాన్ని, ప్రత్యేకమైన భాషని కలిగి ఉన్నది అని. దీన్ని బట్టి అర్థమవుతున్నది ఏంటంటే వందల కొద్ది జాతులను, ఈ తరాలను, సంప్రదాయాలను నిర్మించిన ఘనత ఆ బ్రిటిష్ వాళ్ళదే అని. అంతేకాకుండా హార్వర్డ్ రిజ్లే ఒక థియరీని కూడా తయారు చేసి అందులో ఒక జాతులకు సంబంధించిన ఫార్ములాని ప్రతిపాదించినది. ఏంటంటే బ్రిటిష్ వాళ్ళు కాకుండా ఉన్న వాళ్ళందరూ నిమ్న జాతికి చెందిన వాళ్ళని, బ్రిటిషర్స్ మాత్రమే ఉన్నతమైన జాతికి చెందిన వాళ్ళు అని ఏకంగా మూడు వేల సబ్ కాస్ట్ల లిస్ట్ని, ఆ థియరీని పొందుపరిచాడు. ఇక్కడ మనకి ఒక డౌట్ వస్తుంది కదా, ఖచ్చితంగా వస్తుంది మొత్తం మీరు వింటా ఉంటే. ఇతిహాసంలో కూడా కొన్ని జాతుల ప్రస్తావన ఉన్నది, అక్కడ కూడా ఉచ్చ నీచ స్థితులకు సంబంధించిన కొన్ని కథలను చెప్పుకుంటున్నాం కదా అని. అవును ఉన్నాయి, నేను కాదని అస్సలు అంటలేను. కానీ ఇలా వేలల్లో జాతులు, మళ్ళీ వాటికి ఉపజాతులు, వాటికి కోడింగు, వాటికి పేపర్ మీద రాసి ఫిక్స్ చేసి ఈ జాతోళ్ళు ఆ జాతోళ్ళు అని ఖచ్చితంగా చెప్పుడు అనేది కేవలం బ్రిటిష్ వాళ్ళు మనకు కల్పించింది అని స్పష్టంగా అర్థమవుతున్నది అనుకుంటా మీకు. వీళ్ళు రాకముందు వరకు ఉన్న నాలుగు వర్ణాలు కాస్త వీళ్ళు వచ్చినాక వేల జాతులుగా ఉపజాతులుగా విభజించబడ్డాయి. ఈ పని చేసింది ఆంగ్లేయులు, అయినా దీన్ని పెట్టి పోషిస్తుంది మాత్రం ఆనాటి నుండి నేటి వరకు ఒక్కటే ఒక పార్టీ. ఆ పార్టీ ఏందో మీకు అర్థమైతే కామెంట్ రూపంలో మీరు తెలియజేయరు, అర్థమవుతున్నదే అనుకుంటా. ఆంగ్లేయుల పాలనలో హిందువుల మధ్య ఇంత విభజన, ఇంత వివక్ష చిచ్చు రాజేసిన తర్వాత కూడా ఇదే తంతును ఇంకా ముందుకు తీసుకుపోవాలని ఒక నాయకత్వం చాలా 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 ట్రై చేస్తూ ఉన్నది.
స్టిల్ ఇప్పుడు సాధువులు, సన్యాసులు, సద్గురువులు, పీఠాధిపతులు అందరూ హిందువుల్లో సమైక్యత తీసుకురావాలని ఏకమయ్యారు కదా. మరి ఇది సక్సెస్ అవుతుందా లేదా అనే సందేహం మీకు రావచ్చు. ఖచ్చితంగా విజయవంతం చేసుకోవాల్సిన బాధ్యత మన మీదనే ఉన్నది. ఆంగ్లేయుల పాలన తర్వాత అధికార కాంక్ష కోసం స్వతంత్రం వచ్చినప్పటి నుండి చేసే పోరాటంలో భాగంగా రాజకీయ లబ్ధి కోసం మన మధ్య కులాల పేరుతోటి విభజన చేస్తూనే ఉన్నారు రాజకీయ నాయకులు. ఈ లెక్కన వీరు చేసే కుల విభజన కేవలం హిందుత్వపు పునాదులు పెకలించి వేయడమే తప్ప వేరు ఒకటి కాదు. మళ్ళీ హిందువుల మధ్య చిచ్చుపెట్టుడే. ఇది అడ్డుకోవడానికే ఈరోజు భాగేశ్వర్ మహారాజ్ హిందువులందరినీ ఏకం చేయనికి నడుం బిగించిండు. ఇప్పుడు ఆ సమయం వచ్చిందని అనిపిస్తా ఉన్నది. సాధులు, సంతులు, మహాపురుషులంతా ఏకమయ్యి హిందువులందరినీ ఏకం కావాలంటూ ఒక్కసారిగా శంఖారావం పూరించారు. ఓ పదిహేను నిమిషాల పాటు పోలీసులను తొలగించుర్రి అని owaisi ప్రకటనకు కౌంటర్ ఇస్తూ మాకొక్క ఐదు నిమిషాలు చాలు, హిందువులమైన మేము ఐక్యత చూపిస్తామని అన్నారు. మేము ఎవరిపైనా దాడి చేయం, మేము అహింస ఆరాధకులమే, కానీ మేము హింసను సమర్థించేటోళ్ళం కాదు. మాకు ఈ దేశంలో ఐక్యత కావాలి. ప్రతి హిందువు తాను హిందువునని గుర్తెరిగి హిందుత్వం ఒక మతం కాదు, ఒక జాతి అని జబ్బ చరచి చెప్పాలి. గుర్తుపెట్టుకోర్రి, ఇక్కడ మనం మాట్లాడుతున్నది కేవలం హిందువుల గురించే. హిందూ ముస్లిం గురించో, హిందూ క్రిస్టియన్ గురించో, హిందూ సెక్యులర్ గురించో కాదు. రామరాజ్యం అన్నాం, రాముడి భక్తులమని చెప్పుకున్నాం. అటువంటి దేశంలో రాముడి అస్తిత్వాన్ని నిరూపించుకుంటే గాని రామ మందిరం నిర్మించుకోలేకపోయినాం. ఇది కష్టం కాదా? మన అయోధ్యలో మన రాముడి కోసం గుడి కట్టానంటే కొన్ని వందల ఏళ్ళు పట్టింది. ఇప్పుడు వీళ్ళు వచ్చి అడుగుతారు, అదే హిందువులకు వచ్చిన కష్టమైంది ఈ దేశంలా అని. భారతదేశం మన ఇల్లు అయితే, హిందుత్వం అందులో యజమాని అయితే మనమంతా కుటుంబ సభ్యులం అవుతాం కదా. అలాంటిది మన ఇంట్లోనే మనల్ని విడగొట్టి పాలించాలని చూస్తున్న రాజకీయాలను తరిమికొట్టాలంటే హిందువులంతా ఏకం కావాల్సిందే. ఒక్కసారి ఆలోచించుర్రి, స్వామి వివేకానంద అన్నట్టు హిందువుగా గర్వించు, హిందువుగా జీవించు. ఈరోజు మనం ఏకం కాకపోతే మళ్ళీ ఇంకెప్పటికీ సమయం రాదు, గుర్తుపెట్టుకోర్రి, సమయం లేదు. Jai Hind, మేరా భారత్ మహాన్, హర హర మహాదేవ.